ఏపీలో వారందరికీ గుడ్ న్యూస్, నెలకు ఒక్కొక్కరికి నాలుగు వేలు రూపాయలు కొనసాగుతాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉండి తాత్కాలికంగా వైకల్యంగా సదరం సర్టిఫికెట్లో నమోదైన వారికి పింఛన్లు కొనసాగించాలని నిర్ణయించింది. వైద్యం ఆరోగ్య శాఖ తనిఖీల్లో కొందరికి ఇలా జరిగింది. అర్హులైన వారికి నోటీసులు వెనక్కి తీసుకొని పింఛన్లను ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఈ నిర్ణయం వైకల్యం ఎక్కువగా ఉండి సదరం సర్టిఫికెట్లో తాత్కాలికంగా వైకల్యంగా నమోదైన వారికి ఇది ఊరటనిచ్చే విషయం. పింఛన్లు పంపిణీ యథావిధిగా కొనసాగుతుందని గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సర్ప్ ఈ మేరకు జిల్లాలకు ఆదేశాలు జారీ చేసింది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతేడాది డిసెంబర్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ హెల్త్ కోటాల పింఛన్లు తీసుకుంటున్న వారిలో అనర్హులు ఉన్నారనే ఫిర్యాదులతో తనిఖీలు చేపట్టింది. వీరిలో అనర్హుల్ని గుర్తించి వారికి పింఛను రద్దు చేస్తామని కొద్ది రోజులుగా నోటీసులు జారీ చేస్తున్నారు. అయితే వారు అపీల్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. పింఛన రద్దు లేదా పింఛను కేటగిరీ మార్పుతో నోటీసు పొందిన వారు ఏదైనా అపీల్ చేసుకోవాలి అనుకుంటే ఎంపీడీఓ ఆఫీసులో అవసరమైన డాక్యుమెంట్లు అందించవలసి ఉంటుంది. అపీల్స్ కోరుతూ అర్జీ ఎంసీడీఓకి రాయాలి. ఆధార్ కార్డు జిరాక్సీ, పింఛను రద్దు, పింఛను మార్పు నోటీసు, సదరం సర్టిఫికేటు పాతది, సదరం సర్టిఫికేటు కొత్తది, అలాగే పింఛను లబ్ధిదారుడికి సంబంధించిన ఏదైనా ఒక ఆసుపత్రిలో చికిత్స తీసుకున్న తీసుకుంటున్న డాక్యుమెంట్లు అవి సమర్పించాలి. ఇలా అపీల్ చేసుకున్న వారిలో ఎంపీడీఓ లాగిన్ నుంచి మరోసారి రీసెటిల్మెంట్ నోటీసుకు జారీ చేస్తారు. పింఛనుదారులు మరొకసారి రీసెటిల్మెంట్ కొరకు హాజరు కావాల్సి ఉంటుంది. అపీల్స్ కొరకు జిల్లా ఆసుపత్రికి వెళ్ళ వెళ్ళవలసిన అవసరం లేదు. ఎంపీడీఓ ద్వారా రీసెటిల్మెంట్కు వెళ్ళమని నోటీసు ఇచ్చిన తర్వాత మాత్రమే నిర్దేశించిన ఆసుపత్రికి వెళ్లాల్సి ఉంటుంది. వికలాంగుల పింఛను పొందుతూ రీసెటిల్మెంట్ తర్వాత కొంతమందికి అరవై సంవత్సరాలు ఉన్న కారణంగా వృద్ధాప్యం పింఛనుగా మారాయి. అయితే ఇది తరహాలో వికలాంగుల పింఛను పొందుతూ ఎలిజిబిలిటీ నోటీసు వచ్చిన వారిలో కొంతమంది భర్త చనిపోయి వితంతువు పింఛను పొందేందుకు అవకాశం ఉంది. కావున ఇలాంటి వారికి వితంతువు పింఛను మార్పు చేసేందుకు ఎంపీడీఓ లాగిన్లో ఆప్షన్ కల్పించాల్సిందిగా పలువురు పింఛనుదారులు కోరుతున్నారు. కాబట్టి పింఛనులకు సంబంధించి అపీల్స్ చేసుకోవాలని సూచిస్తున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛను అందిస్తామని, అదే సమయంలో పింఛనులు తీసుకుంటున్న అనర్హులపై వేటు తప్పదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. పింఛన్ల విషయంలో ఎవరికీ ఎలాంటి ఆందోళన అవసరం లేదన్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.